రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి చేవెళ్ల దగ్గర ఇంకేపల్లి నుంచి మనకి వీడియో పంపించారండి. రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. గిర్బ్రీడ్కి సంబంధించిన Pregnant cows అయితే సేల్కు ఉన్నాయని చెప్పారు. మొత్తం కూడా 7 అయితే సూడి ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. 4 మంత్స్ నుంచి 8 మంత్స్ వరకు ఉంటాయంటండి. 4 నెలల నుంచి 8 నెలల సూడితో ఉన్న ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. అన్ని కూడా తొలిత ఆవులు అని చెప్పారండి. ఫస్ట్ లాక్టేషన్ cows అని చెప్పారు. గిర్ బ్రీడ్కి సంబంధించిన అయితే మొత్తం కూడా 7 cows అయితే సేల్కు ఉన్నాయండి. రేటు విషయానికి వస్తే 55,000 నుంచి 65,000 70,000 వరకు ఉంటాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఇది ఇప్పుడు మనకి ఒక్కొక్క ఆవు ఒక్కొక్క రేట్ ఉంటుందంటే 55,000 నుంచి 65,000 ఉందంటే, అట్లాగే 70,000 కూడా ఉందని చెప్పారు. మదర్ milk వచ్చేసి 5 లీటర్లు అంట, పూటకు వచ్చేసి 5-5 లీటర్లు అంట, రోజు మీద వచ్చేసి 10 లీటర్లు పాలు ఇచ్చేవని కూడా చెప్పడం జరుగుతుంది. మీరు కావాలంటే డాక్టర్తో చెకప్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. మీకు కావాలనుకుంటే అక్కడ డాక్టర్స్ అవైలబుల్ ఉంటారంట. లేకపోతే మీరైనా డాక్టర్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళి ఎన్ని నెలల సూడితో ఉంది ఏంటి అని ఒకసారి జాగ్రత్తగా చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళైతే బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇదైతే వీడియో వచ్చేసి మనకి చేవెళ్ల దగ్గర అండి, వెంకపల్లి చేవెళ్ల దగ్గర నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. ఏడైతే తొలిత సూడి ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. గిర్ బ్రీడ్కి సంబంధించింది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వెళ్ళొచ్చండి. నేరుగా వెళ్ళి ఫామ్ దగ్గర చెక్ చేసుకోవచ్చు, ఎట్లా ఉన్నాయి ఏంటి అని, వాటి క్వాలిటీ ఎట్లా ఉన్నాయి ఏంటి, వాళ్ళు ఏం దానా వాడుతున్నారు ఏంటి అని చూసుకోండి. చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. వాళ్ళైతే ఫస్ట్ లాక్టేషన్ అని చెప్పారు. మొత్తం కూడా అన్ని కూడా తొలిత సూడి ఆవులు అని చెప్పారు. మదర్ milk వచ్చేసి పూటకు వచ్చేసి 5 లీటర్ల పాలు ఇచ్చేవని చెప్పారండి. రేటు విషయానికి వస్తే 55,000 నుంచి 65-70 వేల వరకు ఉన్నాయంట. 4 మంత్స్ 4 నెలల నుంచి 8 నెలల సూడితో ఉన్న ఆవులు అయితే వీళ్ళ ఫామ్లో సేల్కు ఉన్నాయని చెప్పారు. ప్రజెంట్ అయితే గిర్రావులు ఏజ్ వచ్చేసి 3.5 ఇయర్స్ ఉంటాయని చెప్పారండి. వీటి ఏజ్ వచ్చేసి 3.5 సంవత్సరాల వరకు ఉంటుందని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. టైటిల్లో నెంబర్ ఇస్తున్నానండి ఫార్మర్ది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క ఆవుది ఒక్కొక్క రేటు ఉందండి. తొలిత కాబట్టి అన్ని కూడా సూడి ఆవులు ఉన్నాయి సేల్కి, గిర్బ్రీడ్కి సంబంధించింది. మీకు కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.